ములుగు జిల్లా వాజేడు మండలం మైసారం కాలనీకి చెందిన నిరుపేదలను గుర్తించి గత బీఆర్ఎస్ ప్రభుత్వం 30 ఇళ్లను మంజూరు చేసింది. ఐటీడీఏ ఇంజనీరింగ్ అధికారుల ఆధ్వర్యంలో పూర్తి చేయాల్సి ఉండగా వారు పట్టించుకోకపోవడంతో పనులు నిలిచిపోయి బూతు బంగ్లాలను తలపిస్తున్నాయి. దీంతో లబ్ధిదారులంతా ఆ పక్కనే ఉన్న ప్రభుత్వ భూములో ఆవాసాలు ఏర్పాటు చేసుకుని ఇల్లు పూర్తి అవగాహన అందులోకి వెళ్దామనుకున్నారు. ఆ కల కలగానే మిగిలిపోతుందని ఆవేదన చెందుతున్నారు. ఆ నిరుపేదలు గత ప్రభుత్వ హయాంలో ప్రారంభించి అసంపూర్తిగా నిలిచిపోవడంతో గుడిసెల్లో ఉంటూ పురుగు పుట్రకాలు చాలా ఇబ్బందులు పడుతున్నాయమంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక విడుదల చేసిన ఇందిరమ్మ ఇళ్ల జాబితాలో మా ఇళ్లను చేర్చి పూర్తి చేసి అందించాలని మంత్రి సీతక్కను, జిల్లా కలెక్టర్ను చేతులెత్తి వేడుకుంటున్నారు.
ఇళ్ళన్నీ కూలిపోతాన్నాయి సారు. అసలు ఈ 30 ఇండ్లు చేసిండ్లు, శాంక్షన్ చేసిండ్లు కానీ అవి సగం కట్టి ఆఫ్ చేసిండ్లు. మాకు ఇల్లు లేవు. మేము వర్షాలకు కూర్చొని ఉంటాను. ఎక్కడి అక్కడనే మాకు ఒక ఆగమాగం అయిపోయి నానిపోయి చికాకు అయి మేము చికాకులు పడి ఉన్నాం. వాటిని పూర్తి చేసి మాకు ఇవ్వాలి సార్. మేము ఎట్లా ఉండాలి? మేము ఇట్లా మాకు ఇల్లు లేకుండా మేము ఎట్లా ఉండాలి? మేము వర్షాల పడి ఉంటాను సార్. మాకు ఎట్లయినా ఇల్లు కావాలి సార్. మరి మీరు ఎట్లయినా దయచేసి మాకు ఇల్లు ఇవ్వాలి. మేము ఇళ్ళ చికాకు ఉంది. మాకు వర్షాలు పడి ఒక పక్క గుడిసెలల్లో ఉంటాను. ఉన్నదానికి పాములు తేళ్ళు ఇవన్నీ కూడా వస్తున్నాయి. చికాకు అవుతుంది సార్. మాకు ఇల్లు లేవు అసలు. మాకు ఇల్లు తయారు చేయాలి సార్. సీతమ్మ తల్లి, సీతమ్మ గారు, మంత్రి సీతక్క గారు మాకు ఆ ఇండ్లని పూర్తి చేసి మాకు ఇవ్వండి అమ్మ. మేము ఎట్లా ఉండాలి? మీరు దయచేసి మీరు ఎట్లయినా చేసి మీకు ఆ ఇండ్లు మాకు కావాలి సార్. మేడం గారు, మాకు ఆ ఇండ్లు కావాలి. మాకు ఇన్ని ఆనల గిలా ఉంటాను, చికాకు అవుతుంది. మాకు ఇండ్లన్నీ కూలిపోయినాయి. 30 ఇండ్లు శాంక్షన్ చేసిండ్రు, సగం కట్టిండ్లు, ఆఫ్ చేసిండ్రు. మేము అట్లనే ఉంటాయి, ఈ గంటలు ఉన్నాయి. వాటి పక్కెంబటే ఉన్నాం, దగ్గరలోనే ఉన్నాం మేము కూడా. కానీ మాకు ఆ ఇండ్లు ఇవ్వండి దయచేసి మీరే చూసి. మేము ఈ గుడిసెలలో ఉండలేకపోతున్నాం. పాములు తేళ్ళు వస్తున్నాయి, కూలిపోతున్నాయి. మరి దయచేసి మీరు ఎట్లయినా ఇవ్వండి అమ్మా. జిల్లా కలెక్టర్ గారు సారు, మీరు ఎట్లకైనా కానీ ఆ పూర్తి చేసి సగం కట్టున్న ఇండ్లని మాకు ఇవ్వండి. అట్లనే వదిలిపెట్టారు మాకు. మేము వాటి పక్కనే ఉన్నాం కానీ మా గుడిసెలలో ఉన్నాము. మాకు ఆ ఇండ్లని పూర్తి చేసి వాటిని మాకు ఇవ్వాలి సారు. ఎట్లయినా దయచేసి మీకు దండం పెడతాను సారు. మరి ఎట్లయినా మీరు చేసి ఇవ్వాలి సార్ మీరు.
30 ఇండ్లు సారు మాకు. 30 ఇండ్లలో మాకు అందరికీ ఇవ్వాలి. ఇక్కడ ఉన్నోళ్ళకు ఇస్తే మాకు, మీకు కూడా దండాలు పెట్టి నమస్తే పెడతాం సారు. జిల్లా కలెక్టర్ గారు, మంత్రి సీతక్క గారు, మాకు మాత్రం ఆ ఇండ్లు కావాలి, అందులో ఉండాలి మేము. మాకు చేయండి సారు. మేము చెట్లల్లో ఉన్నాం, అడవిలో ఉన్నాం, గుప్పల. ఆ గుప్పలు ఉన్నందుకు ఆ ఇండ్లు కట్టిండ్లు, సగం ఆపు చేసిండ్లు. అవి మాకు కట్టి ఇల్లు సారు. మీరు కట్టి లేకపోతే మేము ఎక్కడ ఉండాలి సార్? దగ్గరనే ఉన్నాం, ఊరు పక్కనే ఊరు కట్టిండ్లు. అది అవి కట్టిండ్లు కోల్ని, అవి కాలే, సగం వరకు అవి అయినాయి, సగం అట్లనే ఉన్నాయి సారు. ఆ ఇదులు పెట్టి ఉన్నారు. మాకు మాత్రం చేయాలి, శాంక్షన్ చేయాలి.